నమస్కారం అండి అయ్యగారు. అయ్యగారు మీ మీ మొన్న యూట్యూబ్లో చూశానండి మీ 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 పిసినారి టిప్స్ బబ్బ బబ్బలే ఉన్నాయండి. కొద్దిగా మాకు కూడా కూడా టిప్స్ చేసి పెట్టండి అయ్యగారు, చెప్పండి అయ్యగారు.
నాయనా, ఫ్రీగా వచ్చే ఏమీ వదలను, డబ్బులు రాని ఏ పని జోలికి వెళ్ళను. మరి కొంచెం ఖర్చు అవుతుంది. ఏటి ఖర్చు ఖర్చు అవుతుంది. ఏటి ఇస్తానంటే చెబుతాను.
సరేనండి అయ్యగారు, ముందు టిప్స్ చెప్పండి అయ్యగారు. ఆఖరిని చూద్దామండి అయ్యగారు, ఎలా అయితే అలా ఇద్దామండి. ఈ మందు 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 అలవాటు పో పోవట్లేదండి గురుగారు.
ఓకే ఓకే.
సాయంత్రం అయ్యేప్పటికి గిరగిర నరాలు లాగేస్తున్నాయండి. ఏదైనా టిప్పు టిప్పు చెప్తారా?
నరాలు లాగేస్తున్నాయా? ఏ యాంగిల్లో లాగేస్తున్నాయి? అయినా మందు ఏటి మందు పెద్ద విచిత్రమేం కాదయ్యా, మానేయొచ్చు. నేను మానిపిస్తాను కదా. రెండు రోజులు మందు తాగు. ఏమిటి రెండు రోజులు, రెండే రెండు రోజులు మందు తాగితే ఇక జీవితంలో నువ్వు మందు తాగవు.
ఏంటంటే గురుగారు, రెండు రోజులా? రెండు రోజులు తాగితే సరిపోద్దా? ఏ రోజులండి గురుగారు?
ఏమీ లేదయ్యా, మీ ఆవిడ పుట్టినరోజున, ఏమిటి మీ ఆవిడ పుట్టినరోజున, మళ్ళీ మీ ఆవిడ పెళ్లి రోజున, ఈ రెండు రోజులు ఫుల్గా తాగి ఇంటికి వచ్చావనుకో, మీ ఆవిడిచ్చే కోటింగ్ ఉంటుంది చూడు, ఆ కోటింగ్కి నువ్వు జీవితంలో మందు జోలికి వెళ్ళవు నాయనా.
గురుగారు ఒకవేళ రెండు రోజులు తాగా కూడా మరి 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 ఇంకా తాగాలనిపించి అనుకోండి, అనుకుందాం, అసలు మళ్ళీ దానికి పరిష్కారం ఉందా అండి అయ్యగారు?
ఎందుకు లేదు? ఫుల్గా తాగి, బాగా ఫుల్గా తాగి రోడ్డు మీద స్పీడ్గా వెళ్తుండు. పోలీస్ ఆయన ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదమంటాడు. ఊదమనంగానే పోలీసు వాడిని లాగి పెట్టి ఒకటి పీకు. అప్పుడు నిన్ను స్టేషన్కి తీసుకెళ్ళి కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి బాగా కోటింగ్ ఇస్తారు. అప్పుడు నువ్వు జీవితంలో ఇక ఎప్పుడు తాగాలనిపించినా ఈ కుర్చీ మడత పెట్టింది మడత పెట్టింది బాగా గుర్తొచ్చి ఇక దాని జోలికి వెళ్ళవు. ఏమిటి అర్థమైందా?
గురుగారు మా తాతలు ఇచ్చింది ఒక పెంకుటిల్లు ఉందండి. మా మా ఆవిడ డాబా కావాలంటుందండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా డాబా ఏమైనా వస్తుందండి గురుగారు?
ఏమిటి రూపాయి ఖర్చు లేకుండా డాబా కావాలా? సరే చెబుతా చెబుతా. పెంకుటిల్లు శుభ్రంగా నేలమట్టం చేసి చేసేసి అమ్మే అమ్మేస్తే ఆ స్థలానికి ఎంత వస్తుంది?
ముప్పై లక్షలు వస్తుందండి.
ఆ ముప్పై లక్షలు వడ్డీలకి ఇవ్వు. ఆ వడ్డీల మీద వచ్చే డబ్బుతో త్రిబుల్ బెడ్రూము డబుల్ బెడ్రూము అద్దెకి తీసుకుని అందులో ఉండు. డాబాలో హాయిగా ఉండొచ్చు. Simple, very very simple. ఇందులో ఏముంది?
అమ్మో, ఎవరికైనా అప్పు అప్పు అప్పిస్తే అబ్బో మళ్ళీ ఇవ్వరండి బాబు, ఎగ్గొట్టేస్తారు. రూపాయి ఖర్చు లేకుండా సొంత బిల్డింగ్ వచ్చేది చెప్పండి అయ్యగారు.
ఎవడో బాగా లగ్జరీలకు అలవాటు పడిపోయిన దోలోడు అప్పులు చేసి అప్పుల మీద అప్పులు చేసి అప్పుల మీద అప్పులు చేసి చేసి ఒక డాబా బ్రహ్మాండంగా కడతాడు. ఆ తర్వాత అప్పులు తీర్చడానికి ఇంట్లో ఉన్న బంగారం అంతా అయిపోద్ది, తాకట్లో ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం అవ్వదు. ఇక వాడికి మిగిలిందల్లా ఆ ఇల్లు ఒక్కటే. ఆ అప్పులు తీర్చడానికి ఆ ఇల్లు అమ్మడానికి సిద్ధమవుతాడు. అప్పుడు వాడి దగ్గరికి నువ్వు ఎంటర్ అవుతావు అన్నమాట. వాడికి తప్పక గతి లేక నీ సుడి బాగుండి ఆ ఇల్లు నీకు ఎంతో కొంతకు అమ్మేస్తాడు. అది నువ్వు కొనుక్కో. కొనుక్కున్నాక గృహప్రవేశం చేశాక పాత పెంకుటిల్లు పోయే డామ్ డామ్ డామ్, కొత్త డాబా వచ్చే డామ్ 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 అని పాడుకుంటూ ఎంజాయ్ చేయి.
అయ్యగారు, మా మా ఇంట్లో రెండు రెండు వాష్ బేసిన్లు ఉన్నాయండి. నెలకి రెండు వాషింగ్ హ్యాండ్ వాష్ బాటిల్ అవుతున్నాయండి. ఎనభై రూపాయలు ఖర్చు అవుతుందండి. కొద్ది కొద్దిగా కొద్దిగా టిప్స్ ఏమైనా చెప్పండి అయ్యగారు.
చూడు నాయన, బజార్లో పది రూపాయలు పెడితే పౌడర్ ప్యాకెట్ వస్తుంది. ఏంటి పౌడర్ ప్యాకెట్ ఒక బాటిల్లో వేసి నిండా నీళ్లు పోయి బాగా గుంజు. బాగా గుంజాక అదే బాటిల్లో నీళ్ళు వేరే బాటిల్లో సగం పోయి పోసి రెండు బాటిళ్ళు నీళ్ళతో ఫుల్గా నింపు నాయన. నింపితే రెండు బాటిళ్ళు తయారవుతాయి, నెల వచ్చేస్తుంది.
అబ్బో,
నాకేంటి నాకేంటి అని.
ఈ అదే అదే ఆఖరిని ఇస్తారు అయ్యగారు. ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి మరి. అయ్యగారు, నాకు ఈవేళ వేసుకున్న బట్టలు రేపు వేసుకోబుద్ది అయ్యిందండి. అబ్బో ఊతడానికి ఈ స్త్రీలకి అబ్బో చాలా డబ్బులు అయిపోతున్నాయండి. మరి ఏమైనా పొదుపు చెప్పండి అయ్యగారు.
అది సరే కానీ నాయన, ఆరు రోజులకి అంటున్నావు, ఏడో రోజు అదే ఆదివారం, ఆదివారం బట్టలు కానీ వేసుకోవా ఏంటి నాయనా?
ఏ వేసుకుంటాను, ఏ ఏ లుంగి కప్పేసుకుంటానండి అయ్యగారు.
నీకు ఇవాళ వేసుకున్న బట్టలు రెండో రోజు వేసుకుంటే చిరాకు. అయితే ఒక పని చెయ్యి, ఇవాళ వేసుకున్న బట్టలు సాయంత్రం మడత పెట్టి పక్కన పెట్టు. రెండో రోజు వేరే జత వేసుకో. వేరే జత వేసుకున్నాక అది కూడా సాయంత్రం మడత పెట్టి పక్కన పెట్టు. మూడో రోజు ఇంకో జత వేసుకో, అది కూడా మడత పెట్టి పక్కన పెట్టు. నీకు మొదటి రోజు వేసుకున్న బట్టలు రెండో రోజు వేసుకుంటే కదా చిరాకు. మొదటి రోజు వేసుకున్నది నాలుగో రోజున వేసుకో, రెండో రోజు వేసుకున్నది ఐదో రోజున వేసుకో, మూడో రోజున వేసుకున్నది ఆరో రోజున వేసుకో. అప్పుడు నీకు చిరాకు ఉండదు, డబ్బులు ఖర్చు ఉండదు. మూడు జతలతో వారం గడిచిపోతుంది. ఏమిటి రెండు వందలతో తేలిపోద్ది. మరి నాకేంటి నాకేంటి అని చెప్పు.
గారు మా ఇదిలో ఒక అడుక్కునేవాడు ఉన్నాడండి అయ్యగారు. పాప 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 వాడికి ఎంతల్లా అడుక్కున్నా పెద్ద డబ్బులు రావట్లేదు.
అడుక్కునేవాడికి కూడానా?
అయ్యయ్యో మావాడేనండి బాబు, మా ఫ్రెండు. ఆడికి కొద్దిగా నాలుగు రూపాయలు వచ్చే అడుక్కునే టిప్స్ కూడా కొద్దిగా మీ దయ చెప్పండి అయ్యగారు.
అడుక్కోవడానికి టిప్సా? సరే ఏం చేస్తాం చెప్తాను. ఒక అమ్మాయిని సెట్ చేసుకోమను, అలాగే ఇద్దరు పిల్లల్ని కూడా సెట్ చేయమను. పది రోజుల నుంచో పన్నెండు రోజుల నుంచో ఏమీ తిన్నట్టు ఫీలింగ్ పెట్టమను. దీనంగా పెట్టాక మంచి రద్దీగా ఉన్న జంక్షన్లో నిలబడి పర్సు పోయింది అయ్యగారు, డబ్బులు లేవు, ఛార్జీలు లేవు, తిండి తిప్పలు లేవు, దీనంగా ముఖం పెట్టి ఏమీ లేనట్టు అడిగితే, అది కూడా తెలుగులో అడిగితే రూపాయో రెండు రూపాయలు వేస్తారు. ఇంగ్లీష్లో క్లాస్గా, ఏది క్లాస్గా అడిగితే no food, no water, no పిల్లలు, నో డ్రింకింగ్, నో ఈటింగ్ అని అడిగితే ఒక్కొక్కడు టెన్ రూపీస్, పది రూపాయలు తక్కువ లేకుండా వేస్తాడు. ఏమిటి సాయంత్రానికల్లా థౌజండ్, ఒక వెయ్యి రూపాయలు గ్యారంటీగా వస్తుందయ్యా. ఎలా ఉంది టిప్పు?
సార్ కూరల ధరలు బాగా పెరిగిపోయినండి అయ్యయ్య అయ్యగారు. కొద్దిగా సంతకెళ్తే నాలుగు వందలు అయిపోతుంది అయ్యగారు. కొద్దిగా తగ్గించే మార్గం అయినా టిప్పు టిప్పు చెప్పండి అయ్యగారు.
ఓ పని చేయవయ్యా, సంత రోజున షాపులు మూసేసే టైం ఉంటుంది చూడు, రాత్రి తొమ్మిది పది ఆ టైంకి వెళ్ళు. వెళ్తే చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అని ఎంతో కొంతకి ఇచ్చేస్తారు. నీకు వంద రూపాయలకి మించి ఖర్చు అయితే నీ చెప్పుతో కొట్టు.
సార్ సబ్బుల రేట్లు బాగా పెరిగిపోయినాయి, సత్రం కొనలేక.
అవును,
మరి సబ్బు కూడా ఏమైనా టిప్పు ఉంటుందా అయ్యగారు?
రెండు సబ్బులు కొంటే ఒక సబ్బు ఫ్రీ. ఆఫర్లున్న షాపులు ఉంటాయి, అక్కడ గోతికాడ నక్కలాగా కాపు కాయవయ్యా. ఎవరో ఒకడు ఒక సబ్బు కొని పట్టుకెళ్ళిపోతాడు. వెంటనే నువ్వు లోపలికి వెళ్ళి, ఇప్పుడు ఆ ఒక సబ్బు పట్టుకెళ్ళిన అతను మావోడేనండి, వాడికి ఆఫర్ సంగతి తెలియక ఒకటే కొన్నాడండి, ఇంకో సబ్బు కూడా ఇవ్వండి, దాంతోపాటు ఆఫర్ సబ్బు కూడా ఇవ్వండి అని ఒక సబ్బు ధరకే రెండు సబ్బులు పట్టుకుని వెళ్ళిపోవయ్యా. డబ్బులు ఊరికే రావు.
వంట ఖర్చులు ఎక్కువైపోతాయండి, రోజు వంటలే అండి బాబు. ఏదైనా దీనికి కూడా టిప్ ఉంటుందా అయ్యగారు?
ఎందుకుండదు? ఈ రోజున ముద్దపప్పు వండు, సగం విడది, సగం ఫ్రిడ్జ్లో పెట్టు, ఆ సగం వాడుకో. సగం ఫ్రిడ్జ్లో పెట్టింది మరుసటి రోజున దోసకాయ ముక్కలు వేసి దోసకాయ పప్పు అవుద్ది, అది కూడా సగం ఫ్రిడ్జ్లో పెట్టు, సగం వాడుకో. మూడో రోజున ఆ దోసకాయ పప్పులో చింతపండు పులుసు సాంబార్ అవుతుంది. ఒకటే వంట మూడు రోజులు తినొచ్చు. ఏమిటి?
సార్, సినిమా టికెట్ రేటు బాగా పెరిగిపోయిందండి, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. వాటికి కూడా చిన్న టిప్ ఏమైనా చేసి చెప్పండి అయ్యగారు.
సినిమా టికెట్లు అమ్మే టైంకి సినిమా హాల్ దగ్గరికి వెళ్ళు. వెళ్ళి టికెట్లు కొనకుండా బాత్రూమ్కి వెళ్ళిపో, తిన్నగా వెళ్ళిపోయి అక్కడ దాక్కో. అక్కడ దాక్కుని ఇంటర్వెల్ టైంకి జనం అందరూ బయటకు వస్తుంటారు. అప్పుడు నువ్వు కూడా ఆ జనంతో పాటు లోపలికి వెళ్ళిపో. నువ్వు టికెట్ కొనలేదు కదా, నీకు సీట్ ఉండదు. ఏదో ఒక మూలన నిలబడి చూసేయి. సగం చూసేసావనుకో నీకు సినిమా ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. ఒకవేళ అర్థం అవ్వలేదు, మొత్తం సినిమా చూసినోడిని ఫస్ట్ హాఫ్ స్టోరీ అడుగు, అతనే చెప్తాడు. ఆటోమేటిక్గా నీకు మొత్తం సినిమా చూసిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ఏమిటి?
సాయంత్రం స్నాక్స్కి నాకు నలభై రూపాయలు వద్దండి, నాలుగు బజ్జీలు తింటాను. ఇక ఇంటికి పట్టుకెళ్ళాలంటే ఇంకా బోల్డు అయిపోతుందండి. దీనికి కూడా ఇది లాస్ట్ అండి, ఒక్క టిప్ చెప్తే చాలండి అయ్యా అయ్యారు.
నాలుగు బజ్జీలు నలభై రూపాయలు. ఒక పని చేయవయ్యా, నాలుగు బజ్జీలు నువ్వు తినక పొట్లం కట్టించుకో. కట్టించుకుని ఇంటికి పట్టుకెళ్ళవయ్యా. నీకు ఎంతమంది పిల్లలు?
ఈ ఇద్దరండి అయ్యగారు.
ఎంతమంది పిల్లలు?
అయ్య బాబాయ్ బాబాయ్ ఒకళ్ళే బాబు, పిల్ల ఒకళ్ళే.
నా మొత్తం నలుగురు. ఆ నలుగురు నాలుగు బజ్జీలు తినండి. నువ్వు నాలుగు బజ్జీలు తింటే నీకు కడుపు నిండుతుందో లేదో నాకు తెలియదు, కానీ పెళ్ళాం పిల్లలతో ఒక బజ్జీ తిన్నా కానీ తృప్తిగా ఉంటుందయ్యా. ఏమిటి? ఇక ట్రిప్పులు ట్రిప్పులు అయిపోయినాయా బాబు?
అయిపోయినాయి అయ్యగారు. అయ్యగారు
సరే, ఒక యాభై రూపాయలు.
ఇదిగోండి అయ్యగారు, ఇదిగోండి.
ఇదేమిటయ్యా యాభై రూపాయలు అడిగితే వంద ఇస్తున్నావు?
అంటే అయ్యగారు ఈ ఈ టిప్పులన్నీ మిమ్మల్ని అడిగి రమ్మని ఒక ఆయన అంటే నాకు రెండు వందలు ఇచ్చారండి. రెండు వందలు మీకు వంద ఇచ్చానండి, నాకు వంద మిగిలిందండి. అదండి అయ్యగారు.
ఓరి నీ మోహం మండా.